రామకథాసుధని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. మనం శ్రీమతి STP సీతమ్మ గారు రచించిన శ్రీమద్ ఆంధ్ర వాల్మీకి వచన రామాయణం బాలకాండలో 23 సర్గలు చదువుకున్నాం ఇంతవరకు. ఇప్పుడు 24వ సర్గలో జరిగే వృత్తాంతం తెలుసుకునే ముందు 22, 23 సర్గల్లో జరిగిన కథను ఒకసారి అనుకుందాం. 22వ సర్గలో విశ్వామిత్రుడితో రామలక్ష్మణులు వెళ్ళడం, వారికి బల అతిబల అనే విద్యను ఇవ్వడం మొదలు కథ జరిగింది. తర్వాత 23వ సర్గలో విశ్వామిత్రుడు రామునికి అంగదేశ వృత్తాంతాన్ని తెలియజేయడం, ఆ కథను వివరించడం జరిగింది. ఇక 23వ సర్గలోనే కౌసల్యా సుప్రజారామ అనే శ్లోకం ఉంటుంది కదా, అని ఆ శ్లోకాన్ని పాడుతూ రామలక్ష్మణుల్ని మేల్కొల్పుతారు విశ్వామిత్ర మహర్షి. ఇప్పుడు 24వ సర్గలో విశ్వామిత్రుడు రామునికి సరయూ నది వృత్తాంతాన్ని చెప్పడం, అలాగే రామలక్ష్మణులకు మలద కరూర దేశముల వృత్తాంతాన్ని తెలియజేయడం, అలాగే తాటక యొక్క కథని, ఆమె ఎవరు అనే విషయాన్ని తెలియజేయడం కూడా మనం చదువుకుందాం. విశ్వామిత్రుడు రామునకు సరయు వృత్తాంతము చెప్పుట. ఉదయమునే చేయవలసిన స్నాన సంధ్యలు మొదలగునవన్నీ జరిగించుకొని ముందు విశ్వామిత్రుడును వెనక రామలక్ష్మణులను జాహ్నవీ తీరమునకు చేరిరి. అచటి మునులు విశ్వామిత్రునితో నావ సిద్ధముగానున్నది, ఆలస్యమెందులకు రాజపుత్రులతో నదిని దాటుడనుచు అనగా అట్లేయని ఆ తెప్ప నెక్కిన వారై ఆ నదిని దాచుచుండగా నదీ మధ్యమంబునకు తెప్ప రాగానే అత్యధిక తరంగ ఘట్టన ధ్వనిని విని రాముడు విశ్వామిత్రునితో నిట్లనెను: మునిచంద్ర, పెద్దదైన ధ్వని వినిపించుచున్నది. అలల యొక్క రాపిడి వలన కలుగు ధ్వనియో లేక మరి ఏదియో చెప్పి నా సందేహమును తీర్పుము అని రాముడు యొక్క మాటలను విని ముని హృష్ట మనస్కుడై ఆ ధ్వనుల యొక్క చరిత్రను చెప్పదడగెను. కైలాసమున బ్రహ్మ క్రీడసల్పు కోర్కెతో మనస్సంకల్పముతో పూర్వమొక్క తాటాకమును సృష్టించెను. ఆ సరోవరము మానస సరోవరమని పిలువబడుచుండెను. ఆ సరస్సులో నుండి వచ్చిన దగుటచే సరయూ నదికా పేరు కలిగినది. ఆ నది అయోధ్యాపురి నంటుచు ప్రవహించి ఇచట గంగా తరంగిణిని గలయుచున్నది. ఆ కలయికచే పుట్టిన శబ్దమిది. శ్రద్ధతో నమస్కారము చేయుము అని చెప్పగా రాజపుత్రులు అభివాదము చేసిరి. అవ్వలిగట్టును చేరిన వారై ముగ్గురును ప్రయాణమై వెళ్ళుచు ఒక భయంకరమైన అడవిని చూచిరి. ఆ వనాంతరము నిర్జనమై చూచుటకు భయము గొల్పుచున్నది. దీని ఎందెవరు నివసించెదరో చెప్పుమని రాజపుత్రులు ప్రశ్నించగా మునీంద్రుడు దీని చరిత్రను చెప్పెదను వినుడు అని ఇట్లు చెప్పదొడగెను. విశ్వామిత్రుడు రామునకు మలద కరూష వృత్తాంతములను తెలుపుట. పూర్వకాలమున నిచ్చట దేవనిర్మాణముల వంటి నిర్మాణములు కలిగి ధన సమృద్ధములైన జనపదములు ఉండెడివి. వీటిని మలద కరూషములను పేర్లతో పిలిచెడివారు. పూర్వమింద్రుడు వృత్రుడను రాక్షసుని సంహరించుటచే అతనికి బ్రహ్మహత్యా పాపము వచ్చి శరీరమంతయు మలము పూసుకొన్నట్లయ్యెను. ఆకలియు అధికమయ్యెను. దేవతలు మౌనులు ఇచ్చట సురనాథుని సుస్నాతుని చేయింపగా అతని శరీరములందలి మలము కరుషము తొలగిపోయెను. ఇట్లు నిర్మలుడు నిష్కరుషుడు అయిన ఇంద్రుడు సంతోషించి ఆ మలంబును కరుషమును ఈ భూమి బడుటచే ఈ దేశములు మలద కరుష దేశములుగా పేరుగాంచునని ఇంద్రుడు వరమిచ్చెను. పాకశాసనుడిట్లు చెప్పగా బంధులెల్లరును మేలు మేలని బుధులెల్లరును మేలు మేలని మెచ్చుకొనిరి. జనులు సౌఖ్యమును ధనధాన్యములు కలిగి వృద్ధి నందిరి. విశ్వామిత్రుడు రామునకు తాటకా వృత్తాంతము తెలుపుట. ఇట్లు కొంతకాలము జరిగిన తరువాత తాటకయను పేరుగల యక్షిణి 1000 ఏనుగుల బలము గలది అవతరించెను. ఆమె ఏ రూపమైనను ధరించు నేర్పు గలది. ఆమె సుందుడను వానికి భార్య అయి మారీచుడను నొక కొడుకును గనెను. వాడు ఇంద్రునితో సమానమైన పరాక్రమము గలవాడు, భయంకరాకారుడు. ఆ రాక్షసాధముడు దుష్టచరిత్రుడు, ఎందరో ఋషులను సాధువులను భక్షించినవాడు, ఎన్నో క్రతువులను ధ్వంసము చేసినవాడు. రోజురోజుకు నిందున్న జనులను దినివేయుచు ఈ దేశమును వల్లకాడు గావించెను. ఆ వైభవోపేతములైన మలద కరూష దేశములిప్పిడి భయంకర స్థితిని పొందినవి. ఆ దేశములే విధముగా పాడైపోయినది విన్నావు గద రామా. వారల నివాస ప్రదేశము దగ్గరలోనే ఉన్నది. 1.5 యోజనముల దూరమున మాత్రమే కలదు. నా ఆజ్ఞ ప్రకారముగా నీ భుజశక్తితో తాటకయను రాక్షసిని సంహరించి ఈ ప్రదేశమునకు భయమును పోగొట్టుము. తాటక వలన తరుమబడిన ఇక్కడి జనులు మనసులోనైనా ఇక్కడకు రావాలనని భావించుటలేదు. వారెల్లరూ ఇక్కడికి వచ్చి సుఖముగా ఉండునట్లు చేయుము అని విశ్వామిత్రుడు చెప్పెను. ఇదండి రామాయణం baalakanda 24వ సర్గలో జరిగిన కథ. అంటే దీన్ని బట్టి సరయూ నది వృత్తాంతం, సరయూ నది ఎక్కడ పుట్టింది, ఎలా వచ్చింది, అయోధ్యలో ఉంది కదా సరయూ నది, దాన్ని ఆనుకుని గంగలో ఏ చోట కలుస్తుంది అనే వృత్తాంతాన్ని చెప్పారు. అలాగే ఈ నదికి దాటగా వచ్చిన అరణ్య ప్రదేశాన్ని చూసి ఇది ఏం ప్రదేశం అని రామలక్ష్మణ్ ప్రశ్నిస్తే, ఇది ఒకప్పుడు చాలా సుశ్యామలమైన మలద కరూస అనే దేశం, దానికి ఆ పేర్లు ఎలా వచ్చాయనే విషయాన్ని వివరించారు. అలాంటి సస్యశ్యామలమైన దేశం ఇప్పుడు ఎందుకు ఇలా భయంకరమైన అరణ్యంగా మారింది అనే వృత్తాంతాన్ని కూడా విశ్వామిత్రుడు చెప్పారు. అంటే చూడండి, ఇప్పుడు ఉగ్రవాదులు కాశ్మీర్ లాంటి ప్రదేశాల్లో అలజడిని సృష్టించి జనులను చంపేస్తూ బాధ పెడుతూ ఒక రకమైన భయంకర వాతావరణం ఇస్తే ఏమవుతుంది, అక్కడ ప్రజలు నివసించడానికి కూడా భయపడతారు కదా. అలాగే ఇక్కడ తాటక అనే రాక్షసి, మారీచుడు అనే ఆమె కుమారుడు కూడా అక్కడ జనులను తినివేస్తూ వారు ఆ ప్రదేశం నుంచి పారిపోయేటట్టుగా చేసి చాలా అలజడిని సృష్టిస్తున్నారు. కాబట్టి ఆ తాటక అనే ఆవిడ సుందుడు అనే అతని భార్య అని, అందుకని తాటక వధని మారీచ వధని చేయమని రామలక్ష్మణుల్ని విశ్వామిత్ర మహర్షి ఆజ్ఞాపించడం మనం ఈ కథలో విన్నాం. శ్రద్ధతో ఓపికతో వింటున్న మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరో భాగంలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.